సార్ చెప్పండి, ఈ మధ్యకాలంలో ఎక్కువ అరెస్టులు జరుగుతున్నాయి. పోసాని అరెస్ట్ అవ్వచ్చు, తర్వాత మొన్న రీసెంట్గా వంశీ అరెస్ట్ అవ్వచ్చు. అంటే కాన్సెప్ట్ అంతా కూడాను రివెంజ్ పొలిటిక్స్ మీదే నడుస్తున్నట్టుగా ఉంది.
ప్రజల దృష్టి మరల్చాలి, పాలన చేత కావట్లేదు, సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నారు, అభివృద్ధి చేయలేకపోతున్నారు. సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా పేదవారిని లక్షాధికారిగా మారుస్తా అని ఎన్నికలకు ముందు పేద ప్రజల్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల తర్వాత హామీలన్నీ అమలు చేయలేకపోతా ఉన్నారు. ఆయన వైఫల్యాల్ని ప్రజలు గుర్తించి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద తిరగబడతారనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది. ప్రతి నెల ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురావడం, అరెస్టులు చేయడం, ప్రజల దృష్టి మరల్చడం, మీడియాలో దీన్ని పెద్ద ఎత్తున ఫోకస్ చేయడం చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి కూటమి ప్రభుత్వ వైఫల్యాలని ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వానికి ఇంత భారీ మెజార్టీ ప్రజలు ఇచ్చింది మంచి చేస్తారని, అభివృద్ధి చేస్తారని కానీ ప్రతీకారాలకో, కక్షపూరిత రాజకీయాలకో, రెడ్ బుక్ అమలు చేయడానికో కాదన్న వాస్తవాన్ని గనక గ్రహించకపోతే కూటమి ప్రభుత్వానికి ప్రజల చేతిలో చావు దెబ్బ తప్పదని కూడా మేమైతే వారికి సూచన చేస్తూ ఉన్నాం.
సార్ చెప్పండి, ప్రతిపక్ష హోదా అంశాన్ని పక్కన పెడితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోతే వైసీపీ వాళ్ళు చక్కగా జర్మనీ కానీ ఏదైనా ఇతర ప్రాంతాలకు వెళ్ళొచ్చు అని చెప్పి కూడాను జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. దాని మీద
పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్నికలకు ముందు యువతకిచ్చిన హామీల మీద మీరు దృష్టి పెట్టండి. చాలా చాలా స్పష్టంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేమైతే తెలియజేస్తాం. ప్రతి నియోజకవర్గానికి 100 మంది యువతకి 10 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తానని చెప్పి ఎన్నికలకు ముందు షణ్ముఖ వ్యూహంలో భాగంగా అనేక సందర్భాల్లో మీరు యువతకి హామీ ఇచ్చారు. ఈ రోజున ఆ హామీ బడ్జెట్లో ఎందుకు లేదు? రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గం నుంచి 100 మంది యువతకి 10 లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అనేటువంటి పథకం ఈ బడ్జెట్లో ఎందుకు లేదు? దాని మీద మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు చేయట్లేదు? అదేవిధంగా మీ పార్టీలో తీసుకున్నటువంటి శాఖ ఏదైతే పౌర సరఫరాల శాఖ ఉందో, దీపం పథకం కింద ఈ ఏడాది 3 సిలిండర్లు ఇస్తా అన్నారు, ఒక సిలిండర్కే పరిమితమయ్యారు. దాని మీద మీరు సమాధానం చెప్పాలి. రాబోయే ఏడాది బడ్జెట్లో కూడా మరి మీరు చూస్తే దీపం పథకం కోసం మరి బడ్జెట్ కేటాయింపులు సుమారు 4,000 కోట్ల రూపాయలు తగ్గించారు. అంటే మహిళల్ని మోసం చేయడమే కదా. అంటే మీరు 2 సిలిండర్లు ఇస్తారా? అర్హుల జాబితాని తగ్గిస్తారా? ఏం చేస్తారు? ఈ అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. అదేవిధంగా ఆయన ఇంకో మాట కూడా మాట్లాడారు నేను అసెంబ్లీ సాక్షిగా, నేను పాత తరం రాజకీయ నాయకుల్లాగా విలువలతో కూడిన రాజకీయం చేస్తానంటున్నారు. మంచిదే, చేస్తే మంచిదే. కానీ మీరు టీజీ విశ్వప్రసాద్ గారికి పారిశ్రామిక కారిడార్ కింద 1200 ఎకరాలు కేటాయించారని మరి పెద్ద ఎత్తున మరి మీడియాలో వస్తూ ఉంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ అంశం మీద కూడా మీరు స్పందించాలి. స్పందించకుండా పదే పదే ఇతర దేశాలు వెళ్ళండి, ప్రతిపక్ష హోదా ఇస్తారు అని మాట్లాడుతున్నారు. కాలం ఒకేలా ఉండదు, కాలం అన్నిటికన్నా గొప్పది. మీరు ఒక్క స్థానం కూడా లేనటువంటి వ్యక్తి ఈ రోజున 21 సీట్లతోనే మీరు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, కొన్ని మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. మరి 40% ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ ఎన్నికల్లో 40% ఓట్లు వచ్చినటువంటి ఒక ప్రజా నాయకుడిని కించపరిచేలా మాట్లాడితే అది 1,40,00,000 మంది ప్రజల మనోభావాల్ని దెబ్బతీస్తున్న వాస్తవాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఈరోజు ఏదో అధికారంలో ఉన్నామని ఇష్టానుసారం మాట్లాడితే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారని కూడా వారికైతే తెలియజేస్తా ఉన్నా.
సార్, చివరికి చెప్పండి, ఎలా ఉంది 8 నెలల జర్నీ? వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదాలో కూడా మీరు కూడా జర్నీ కొనసాగుతుంది, ఎలా ఉంది జగన్ గారితో జర్నీ?
వైఎస్ఆర్సీపీ పార్టీ నిజంగా నాకు ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలబడ్డారు, నాకు ఎన్నికల ముందు కూడా అనేక అవకాశాలు కల్పించారు. పార్టీలో ఈరోజు కూడా నన్ను అన్ని కార్యక్రమాలకి కూడా అధికారికంగా మరి పార్టీనే ఆహ్వానిస్తోంది, నన్ను ఎంతో గౌరవంగా చూస్తున్నారు. ఈ జర్నీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా మంచిగా కొనసాగుతుంది, చాలా మంచిగా కొనసాగుతుంది.
బాగానే ఉంది.
ఇబ్బంది.
Thank you.